హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత పగలు బీచ్కి వచ్చాము. అదేంటి జాను అలా అంటారా? నా వ్లాగ్స్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుందండి. మేము రెగ్యులర్గా బీచ్కి అయితే వస్తాము. కాకపోతే నైట్ వస్తామన్నమాట. షాప్స్ క్లోజ్ అయిన తర్వాత ఇంకా బాబుని తీసుకొని అలా వస్తాము. బీచ్లో అయితే దిగాం. మా బుడ్డోడు ఆనందం అయితే ఇంత అంత లేదు. బట్ కేర్ఫుల్గా చూసుకోవాలి పిల్లల్ని. వాళ్ళు సరదాగా ఉన్నారు కదా అని చెప్పి మనం వాటర్లో వదిలేసామా? రీసెంట్ డేస్లో చాలా జరుగుతూనే ఉన్నాయి. వెళ్ళండి, ఫ్యామిలీతో వెళ్ళండి, హ్యాపీగా ఎంజాయ్ చేయండి. బట్ లోతు ఎక్కడుందో, ఎక్కడ ఎక్కువ ఫ్లోటింగ్ ఎక్కువ ఉందో అక్కడికి వెళ్ళకుండా చిన్న చిన్నగా ఉన్న ప్లేసెస్లోకి అయితే వెళ్ళండి. మేమైతే టెన్నేటి పార్క్ దగ్గరికి వెళ్ళామండి. సో ఇక్కడ స్టార్టింగ్లోనైతే అంత లోతేం లేదు, పిల్లలు ఆడుకోవచ్చు అనమాట. రీసెంట్ డేస్లో జరిగిన ఇన్సిడెంట్స్ చూస్తే చాలా భయం వేస్తుంది. బీచ్లోని, మొన్న వైజాగ్లోని, అలానే చీరాల ఆ బీచ్లోని కూడా కొంతమంది చనిపోయారు కదా. సో బీచ్కి వెళ్ళండి, ఎంజాయ్ చేయండి అండ్ అలానే జాగ్రత్తగా ఉండండి.